కూటమి ప్రభుత్వం సిగ్గుపడాలి. కూటమి ప్రభుత్వ కార్యకర్తలు, నాయకులు తలదించుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆధ్వర్యంలో ఏకంగా ఒక ప్లాంట్, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి మెషినరీస్ తీసుకొచ్చి, వేలాది బాటిల్లు తీసుకొచ్చి, లీటర్ల కొద్దీ నకిలీ మద్యాన్ని తయారు చేసి, దగ్గరలో తెలుగుదేశం పార్టీ నాయకులకు దక్కిన మద్యం దుకాణాల్లో ఆ నకిలీ మద్యం పెట్టి జనాలకు అమ్మి వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఒక పెద్ద నకిలీ మద్యం మాఫియా నిన్నగాక మొన్న తెర మీదకి వచ్చింది. ప్యూర్లీ తెలుగుదేశం పార్టీ నాయకులే దీనిలో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో కొంతమంది నాయకులు కూడా రంగంలోకి దిగిపోయి మా వాళ్ళ మీద కేసు పెట్టొద్దు, మా వాళ్ళ మీద కేసు పెట్టొద్దు, ఏదో చిన్న చిన్న కేసులు పెట్టి బయటకు వదిలేయండి. ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం తయారు చేశారు, వేలాది మందిని చంపేశారు, ముప్పై వేల మంది చనిపోయారు, అది ఇదని చెప్పి లెక్కలు చెప్పారే. నకిలీ మద్యంతో ఇంతమంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడు, జే బ్రాండ్ మద్యమని ప్రచారం చేశారే. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఈ నకిలీ మద్యం ఎక్కడ లేదు, ఇప్పుడు తంబలపల్లిలో బయటపడింది కాబట్టి అందరూ మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఈ నకిలీ మద్యం ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఆర్గనైజర్గా ఎవరో ఎక్కడో దగ్గర నకిలీ మద్యం తయారయ్యేది. కానీ ఇక్కడ ఎక్కడికక్కడ చిల్లర దుకాణాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ నకిలీ మద్యం తయారు చేయడం అలవాటు అయిపోయింది. దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు. దొరికిన వాళ్ళు వన్ పర్సెంట్ ఉంటే దొరకని వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. పైగా దొరికిన వాళ్ళని కాపాడడానికి ముఖ్యమైన స్థాయిలో పెద్ద పెద్ద నాయకులు రంగంలోకి దిగిపోవడం, వాళ్ళు మా వాళ్ళే చూసుకోండి, మా వాళ్ళే చూసుకోండి అని. సిగ్గుపడాలండి. డెప్త్గా ఎంక్వైరీ ఎలాగ చేయించరు, చేయించేంత సీన్ ఈ ప్రభుత్వానికి లేదు. సో ఇలా చేస్తే మాత్రం ప్రభుత్వాన్ని ఎవ్వడూ రక్షించలేడు.